హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు చాలా సింపుల్ అండ్ ఈజీగా బాగార రైస్ అలాగే మాటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తా. ముందుగా బాగార రైస్ ఎలా చేయాలో చూపిస్తా. చాలా అంటే చాలా సింపుల్, నేను చూపెట్టే ప్రాసెస్లో చేయడము. ఇంకా ముందుగా రైస్ని అయితే ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసి అందులో ఒక గ్లాస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు అదే వాటర్లో బగారా ఆకు, పువ్వు, లవంగా, విలాచి, నెయ్యి, క్యారెట్, అలాగే పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, ఇంకా సాజీరా ఇవన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అంతే మూత పెట్టుకోవాలి. ఇదే ఉడికిపోతుంది. ఇంకా ఇప్పుడైతే ఇటు సైడ్ మాటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తా. ఆ బాగార రైస్ అయ్యేలోపు మాటన్ కర్రీ కూడా అవుతుంది. ఇంకా గ్యాస్ పైన అయితే కుక్కర్ పెట్టుకున్న, కుక్కర్లో వండుతున్నా మాటన్ కర్రీ. కుక్కర్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో లవంగా, విలాచి, జాల్చిన చెక్క, బగారాకు ఇవన్నీ వేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. ఒక 3 to 4 విజిల్స్లో మటన్ అయిపోతుంది. అలాగే అటు సైడ్ బాగార రైస్ కూడా అవుతుంది. ఇంకా ఈ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. నేను 1.5 కేజీ మటన్ అయితే తీసుకున్నా, 3 ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పుదీనా వేసుకోవాలి. పుదీనాను కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా పసుపు వేసుకుందాం. ఈ పసుపును కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మటన్ వేసుకుందాం. మటన్ చాలా అంటే చాలా ఫ్రెష్ మటన్. ఇంకా నేనైతే 1.5 కేజీ మటన్ అయితే తీసుకున్నా. ఇది చాలా లేతది కాబట్టి 3-4 విజిల్స్కి అయితే ఉడికిపోతుంది. కొద్దిగా పసుపు వేసి విజిల్ పెట్టకుండా నార్మల్ మూత పెట్టి ఒక లో ఫ్లేమ్లో 5 to 6 minutes అయితే కుక్ చేయాలి. చూసారా, బాగార రైస్ కూడా
5 మినిట్స్లో ఇంకా బాగార రైస్ రెడీ అయినట్టే.
ఇప్పుడైతే 5 మినిట్స్ తర్వాత కుక్కర్ మూత తీసి ఇందులో కారం అయితే వేసుకోవాలి. 5 స్పూన్ల కారము, అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా వాటర్ వచ్చిన తర్వాత దీంట్లో కారం ఉప్పు వేసుకొని మూత పెడితే అప్పుడు ముక్కలకు కారం ఉప్పు మంచిగా పడుతుంది. అలాగే కొంచెం స్మెల్ కూడా రాదు, నీచు వాసన రాకుండా. అట్లా 5 మినిట్స్ ఉడకబెట్టిన తర్వాత దీంట్లో వేడి నీళ్ళు పోస్తే మటన్ అనేది చాలా త్వరగా ఉడుకుతుంది. వేడి నీళ్ళు పోసి కుక్కర్ పైన మూతనైతే పెడుతున్నా. 4 విజిల్స్ వచ్చిన తర్వాత మటన్ అయితే ఉడుకుతుంది. ఇంకా ఇటు సైడ్ అయితే బాగార రైస్ రెడీ అయింది. ఇంకా 4 విజిల్స్ వచ్చేసరికి కర్రీ అయితే రెడీ అయింది.
లాస్ట్లో ధనియాల పొడి అలాగే కొంచెం కొత్తిమీరకు వేసుకుంటే మాటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఫ్రెష్ మాటన్ కర్రీ, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. చూసారా, 5 to 10 మినిట్స్లోనే వంట రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా బాగార రైస్ కూడా టేస్ట్ సూపర్ ఉంటుంది. గ్రేవీ కూడా చాలా చిక్కగా వచ్చింది కదా. నేను ఏం మసాలా